ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతుల పక్షాన మరి శాపంగా మారింది. గతంలో ఈ పొద్దుతిరుగుడు ఇత్తులు ఏవైతే ఉన్నాయో వీటిని ఎనిమిది క్వింటలు ఎనిమిది క్వింటల నర కొనుగోలు చేస్తే మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు క్వింటలకు కుదించడము ఇది అత్యంత దారుణమైనటువంటి విషయము. మరి ఈనాడు తెలంగాణ ప్రాంతంలో మరి కేసీఆర్ గారు తెలంగాణ ఏర్పడిన తర్వాత మరి రైతుల కోసము కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించిన తర్వాత, కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందిన తర్వాత మరి కాస్తో కూస్తో ఇప్పుడు ఈ మధ్యకాలంలో రైతులు మరి యొక్క పంటలు తీసుకుంటున్నాము, మా బతుకులు బాగుపడతాయని ఆశిస్తున్నటువంటి తరుణంలో మరి దిగుబడి వస్తున్నటువంటి సమయంలో మరి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి ఆరు క్వింటలు కొంటామని చెప్పడము, ఆరు క్వింటలు మాత్రమే తీసుకోవడము ఇది దారుణమైనటువంటి విషయము. మరి మిగతా ధాన్యాన్ని మరి ఎక్కడికి కొంట పోవాలి? దళారుల దగ్గరికి పోతే అడ్డికి పావుసరి అడిగి వాళ్ళ ఇష్టానుసారంగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. మరి కాపాడాల్సినటువంటి ప్రభుత్వమే ఈ రకంగా చేస్తే మరి రైతుల పరిస్థితి ఏమవుతుంది? రైతులు మరి ఏం కావాలని చెప్పి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము. మరి ఆనాడు నువ్వు రేవంత్ రెడ్డి గారు మరి ఎన్నికల సమయంలో మరి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని నిందిస్తూ మరి వాళ్ళకంటే మంచి పాలన అందిస్తా, రైతుల పక్షాన్ని నిలబడతా, రైతులకు నేను అండగా ఉంటా, రైతులకు బోనస్ ఇస్తా, ప్రతి ఇత్తును కొనుగోలు చేస్తా, మరి రైతులకు ఏ కష్టం రానియా, రైతులకు అరికాలు ముల్లాంటిదే నా నోటితో పీక్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ నువ్వు చేస్తున్నది ఏంటిది? ఎనిమిది క్వింటలు పోయి ఎనిమిది ఎనిమిదిన్నర క్వింటలు పోయి ఆరు క్వింటలు కొనుగోలు చేస్తానంటే మిగతా ధాన్యాన్ని ఏం చేసుకోమని చెప్తా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు? ఇది నీకు తగునా? ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఏమో ఓడనున్నంతసేపు ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప అన్నట్టు ఇవాళ నువ్వు అధికారం రాకముందుకు ఒక మాట మాట్లాడి అధికారంలో వచ్చినాక మరో మాట మాట్లాడుతూ ఇవాళ రైతులకు ఇచ్చినటువంటి మాటను విస్మరించి, హామీలను విస్మరించి ఇవాళ నువ్వు ఇంత నీచానికి ఒడిగడుతున్నావు అని అంటే రైతుల పక్ష పక్షాన నువ్వు పాపంగా మారినవు. నువ్వు రైతులను మరి ఏం చేయదలుచుకున్నావు? తెలంగాణ రైతులను కాపాడాలనుకుంటున్నావా, మరి చంపాలనుకుంటున్నావా అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాము, అడుగుతా ఉన్నాము. మరి నువ్వు తక్షణమే ఇప్పుడు ఏదైతే ఉందో ఏ రైతుకైనా సరే వచ్చే దిగుబడి ఎంత ఉంటే అంత కొనుగోలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతుల పక్షాన. లేకుంటే కనుక బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతుల్ని, ప్రజల్ని ఏకం చేసి మరి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రైతుల పక్షాన నిలబడడం జరుగుతుంది, రైతుల పక్షాన పోరాటం చేయడం జరుగుతుంది అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. తస్మత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి, తక్షణమే ఎంత దిగుబడి అయితే వచ్చిందో రైతులకు మొత్తం ఇత్తుకిత్తు కొనుగోలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ.